హాయ్ అండి, welcome to Bhavitha Cooking Channel. నేను మీ భవిత. ఈరోజు రెసిపీ వచ్చేసి మా పూర్వీకుల కాలం నుండి మా కులదైవానికి చేసే ఈ పాల పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుందాం. ఆ బియ్యాన్ని 2 లేదా 3 సార్లు వాష్ చేసి తీసుకుందాం. బాగా కడిగిన బియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 5 లేదా 6 గ్లాసుల పాలు పోసుకుందాం. నేనైతే ఆవు పాలని తీసుకుంటున్నానండి. ప్రసాదానికి ఆవు పాలైతే శ్రేష్టమని అంటారు కదా, అందుకు నేను ఆవు పాలు తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు, ప్యాకెట్ పాలైనా యూస్ చేయొచ్చు. మీరు క్విక్గా ఈ రెసిపీని చేయాలనుకుంటే సేమ్ ప్రాసెస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. మనం నీళ్ళని వాడకుండా పాలని వాడడం వల్ల మనకు రైస్ ఉడకడానికి పాలని ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాం. పాలను మరిగించుకుందాం. పాలు మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకుందాం. బాగా కలిపి రైస్ని ఉడికించుకుందాం. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ రైస్ని ఉడికించుకుందాం. రైస్ని మెత్తగా ఉడికించుకుందాం. ఎందుకంటే బెల్లం పాకం వేసిన తర్వాత రైస్ అనేది ఉడకదు కాబట్టి మెత్తగా అయ్యేంత వరకు ముందుగానే ఉడికించి పెట్టుకుందాం. రైస్ అన్నది మెత్తగా ఉడికిందండి. మరొక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నాను. అందులో హాఫ్ గ్లాస్ నీళ్ళని వేసుకొని అది కరిగేదాకా ఉడికించి పెట్టుకుందాం. కలుపుతూ బెల్లాన్ని కరిగించుకుందాం. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాం. ఉడుకుతున్న పాలు అన్నంలోకి బెల్లం నీళ్ళని వేసి బాగా కలుపుకుందాం. బెల్లం వేసిన తర్వాత మనం బాగా కలపాలి, లేదంటే పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం వేసిన తర్వాత కూడా పాలు విరగకుండా ఉన్నాయి. 1 లేదా 2 యాలకుల పొడిని వేసుకుని కలుపుకుందాం. స్టవ్ని సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి, లేదంటే అడగంటుతుంది. డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవడానికి ఒక స్పూన్ నెయ్యిని వేసుకుందాం. ఆ తర్వాత జీడిపప్పులు వేసుకొని వేయించుకుందాం. కాస్తంత రంగు మారిన తర్వాత ఎండు ద్రాక్షని కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకుందాం. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం పాల పాయసంలోకి వేసుకొని కలుపుకుందాం. బాగా కలుపుతూ మరొక 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఫైనల్గా స్వీట్లో ఒక చిటికెడంత ఉప్పు వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక చిటికెడంత ఉప్పు వేసుకొని కలుపుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైనుండి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. అంతేనండి, నోరూరించే పాల పాయసం రెడీ అయిపోయింది. మా కులదైవం పేరు వచ్చేసి కలగల లక్ష్మమ్మ. నైవేద్యం గిన్నెలకు తీసుకుని అమ్మవారికి సమర్పించడమేనండి.